Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe అటుకుల పల్లి లడ్డు. కప్పు అటుకులు, కప్పు పల్లీలతో ఎటువంటి పాకంతో పని లేకుండా, చక్కెర వాడకుండా బెల్లం వేసి టేస్టీ లడ్డూలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అటుకులు, పల్లీలు, బెల్లం తినడం వలన శరీరంలోని బ్లడ్ లెవెల్ను పెంచుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ అటుకుల పల్లీ లడ్డూను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. నేను తీసుకున్న పల్లీలు గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 100 గ్రామ్స్ వరకు ఉంటాయి. పల్లీలు తీసుకున్న కప్పుతోటే అన్ని కొలతలు తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ప్యాన్లో వేసిన పల్లీలను స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే ఇలా చక్కగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో పల్లీలు తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు అటుకులను వేసి అటుకులు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. అటుకులు చక్కగా ఫ్రై అయ్యాయి అని తెలుసుకోవడానికి కొద్దిగా అటుకులను చేతిలోకి తీసుకొని చేతితో ప్రెస్ చేస్తే పొడి పొడిగా మారిపోతాయి. ఇలా అయితే అటుకులు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇలా చక్కగా ఫ్రై అయిన అటుకులను కూడా మరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న అటుకులను, పల్లీలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత చేతితో బాగా గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం ద్వారా పల్లీలపై ఉన్న పొట్టంతా నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా పొట్టు తీసేసిన పల్లీలను పక్కన పెట్టండి. తర్వాత ముందుగా ఫ్రై చేసిన అటుకులను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన అటుకులను వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన అటుకుల పౌడర్ రవ్వ రవ్వగా ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోనికి వేసుకోండి. అటుకుల పౌడర్ వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టిన పల్లీలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ, అలాగే లడ్డు మంచి ఫ్లేవర్ కోసం 4 నుంచి 5 ఇలాచీలను వేసి పల్లీలను కూడా మెత్తని పౌడర్లా కాకుండా కాస్త రవ్వ రవ్వగా ఉండేలా మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని కూడా ముందుగా అటుకుల పొడిని తీసుకున్న బౌల్లోనికి వేసేయండి.
పల్లీల పొడి వేసిన తర్వాత అటుకుల పొడి పల్లీల పొడి కలిసేలా బాగా కలపండి. గ్రైండ్ చేసి పెట్టిన రెండు రకాల పొడులు చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్ను పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టాన్ని బట్టి మీకు అందుబాటులో ఉన్నవి మాత్రమే వేసుకోవచ్చు. నేను పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బాదాం, పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన కాజు, కాస్త కిస్మిస్, పావు కప్పు వరకు గుమ్మడి గింజలు, పావు కప్పు వరకు వాటర్ మిలాన్ సీడ్స్ను వేసుకున్నాను. ఇలా వేసుకున్న సీడ్స్ను మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత నెయ్యి రాకుండా బౌల్లోనికి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం ఏ కప్పుతో అయితే పల్లీలను అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసి పచ్చి కొబ్బరి తురుము పచ్చి వాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరి తురుము చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్ని పక్కన పెట్టి బెల్లాన్ని కరిగించడం కోసం స్టవ్ వెలిగించి మరొక బౌల్ను పెట్టండి. తర్వాత మనం పల్లీలు తీసుకున్న కప్పుతోటే కప్పున్నర వరకు బెల్లాన్ని వేయండి. కప్పు పల్లీలు, కప్పు అటుకులు, కప్పు పచ్చి కొబ్బరికి కప్పున్నర వరకు బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా ఇష్టపడేవారైతే 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వాటర్ని వేయండి. వాటర్కి కొలత ఏమీ ఉండదు. బెల్లం కరగడానికి బెల్లం కాస్త మునిగేంత వరకు వాటర్ని పోస్తే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని కలుపుతూ ఉండండి. ఇలా కలపడం ద్వారా బెల్లం త్వర త్వరగా వాటర్లోకి కలిసిపోతుంది. బెల్లం ముక్కలు పూర్తిగా కరిగి రసం ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పల్లీలు, అటుకుల పొడిని వేసుకోండి. తర్వాత ఫ్రై చేసి పెట్టిన కొబ్బరి పొడిని వేసి మిశ్రమం మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా బెల్లం రసంలో కలిసేలా బాగా కలపండి. బెల్లం రసంలో మిశ్రమం మొత్తం చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మిశ్రమం మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా నెయ్యి వేసి కలుపుతూ ఉండడం వలన మిశ్రమం అడుగు పట్టకుండా చక్కగా కలిసిపోతుంది. లడ్డు మిశ్రమం రెడీ అయింది అని తెలుసుకోవడానికి మిశ్రమం అంతా పాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా పాన్ నుంచి సపరేట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని వేరొక బౌల్లోనికి తీసుకొని మిశ్రమం వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల లడ్డు రెడీ. అటుకులు హెల్త్ వైజ్గా చాలా మంచివి. అంతేకాకుండా మనం ఫ్రై చేసి తీసుకున్నవన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా మామూలుగా ప్యాన్లోనే డ్రై రోస్ట్ చేసి తీసుకున్నాము గనక ఈ లడ్డూలను డైట్లో ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల లడ్డూలను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా టేస్టీగా రెడీ అయ్యే ఈ లడ్డూలను ఈ దీపావళి పండగకు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియోని కంటిన్యూ చేసినందుకు thanks for watching.